చందుర్తి మండల కేంద్రంలోని మహాత్మా గాంధీ విగ్రహాన్ని మండల కాంగ్రెస్ పార్టీ చింతపంటి రామస్వామి ఆధ్వర్యంలో శుక్రవారం పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మహాత్మా గాంధీ వర్ధంతి సందర్భంగా ఆయనకు నివాళులర్పించకుండా గురువారం స్థానిక టీఆర్ఎస్ నాయకులు గాంధీ విగ్రహానికి వినతి పత్రాలిచ్చి అపవిత్రం చేశారన్నారు. అందుకోసమే పాలతో విగ్రహాన్ని శుద్ధి చేయడం జరిగిందన్నారు. మహనీయులను స్మరించుకోవటం తెలియని బీఆర్ఎస్ నాయకులు విగ్రహాలకు వినతి పత్రాలు ఇస్తూ ప్రజల్లో విద్వేషాలు రెచ్చగొడుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. గత 10 సంవత్సరాల పాలనలో ఒక్క రేషన్ కార్డు కూడా ఇవ్వని టీఆర్ఎస్ ప్రభుత్వం రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని 420 అనడం హాస్యాస్పదమన్నారు. గతంలో రేషన్ కార్డు మంజూరు చేసినట్లు ఉంటే ప్రస్తుతం అర్హులందరికీ సంక్షేమ పథకాలు వెంటనే చేకూరేవని తెలిపారు. టీఆర్ఎస్ చేసిన పాపం వల్లే కొందరు పథకాలకు దూరంగా ఉన్నారని, అందుకే ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం రేషన్ కార్డులు మంజూరు చేసి అర్హులందరికీ సంక్షేమ పథకాలు అందజేస్తుందన్నారు. ప్రతిపక్ష హోదాలో అసెంబ్లీకి వచ్చి ప్రజా సమస్యలపై మాట్లాడాల్సిన మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ఫామ్ హౌస్ కే పరిమితమైతే ఆయన గురించి స్థానిక నాయకులు గొప్పలు చెప్పడం సిగ్గుచేటన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి కేవలం 13 నెలలు మాత్రమే గడిచిందని, రానున్న రోజుల్లో రాష్ట్ర ముఖ్యమంత్రి స్థానిక ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ సహకారంతో అర్హులందరికీ అన్ని సంక్షేమ పథకాలు అందే విధంగా కృషి చేస్తామన్నారు. గత ప్రభుత్వ హయాంలో స్థానిక నాయకులు చేసిన అక్రమాలను బయటకు తీస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ జిల్లా ప్రధాన కార్యదర్శి గొట్టె ప్రభాకర్, నాయకులు పులి సత్యం, దారం రామచంద్రం, చంటి ప్రసాద్, ఈసరి శ్రీనివాస్, దెబ్బటి కిషన్, మధు ప్రసాద్, దూది శ్రీనివాస్ రెడ్డి, లింగంపల్లి అజయ్, దేవస్వామి, తౌటు సురేష్ తదితరులు పాల్గొన్నారు.
గత 10 సంవత్సరాలుగా మీరు డబుల్ బెడ్రూమ్ ఇండ్ల పేరిట ఈ మండలంలో, ఈ నియోజకవర్గంలో ప్రతి సంవత్సరం గ్రామంలో 10, 20 ఇచ్చి ఉంటే 10 సంవత్సరాలు మనది చందుర్తి మండలంతో సహా వేములవాడ నియోజకవర్గం ఉన్నటువంటి గ్రామాలు దాదాపుగా 100 గ్రామాలు ఉన్నాయి. మరి మీరు గ్రామానికి 10 ఇచ్చినట్టుంటే సంవత్సరంలో 50, 10 సంవత్సరాలు అంటే 100 ఇండ్లు నిర్మాణం అయి ఉండేటివి కదా అని మేము ప్రశ్నిస్తా ఉన్నాం. మీరు ఆ ఇండ్లు ఇవ్వకపోగా మరి ఇప్పుడు 300, 400 లబ్ధిదారులు బరాబరు ఉంటారు. దానికి మేము బహిరంగనే ప్రకటించిన మా పెద్దలు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రతి నియోజకవర్గానికి 3500 ఇండ్లను ఇస్తామని ప్రకటించారు. దామాషా ప్రకారం ప్రతి గ్రామానికి 25, 30 వస్తాయి. మాకు ఇంకా 4 సంవత్సరాల అధికారం ఈ టర్మ్ లో ఉంది, నెక్స్ట్ టర్మ్ ఇంకా 5 సంవత్సరాలు ఉంది. కాబట్టి మేమిప్పుడు సరాసరిలా గ్రామానికి 25 చొప్పున మరి ఈ 4 ఏళ్ల కాలంలో గ్రామంలో ఉన్నటువంటి ప్రతి అర్హుడైన పేదవారికి ఇల్లు నిర్మించడమే కాంగ్రెస్ పార్టీ ధ్యేయమని చెప్తూ, మరి మిగతా కార్యక్రమాల గురించి మీరు మాట్లాడుతూ ఇచ్చినటువంటి హామీలు, ఇప్పుడు మీరు బస్ స్టాండ్ లో నిలబడి చూస్తే ఎంతమంది మహిళలు బస్సులో ప్రయాణిస్తున్నారనే విషయం మీకు అర్థమవుతుంది. అది అర్థమవుతుంది మీకు, కానీ మాట్లాడాలని మాట్లాడుతున్నారు కాబట్టి దాన్ని సరి చేసుకోవాల్సిందిగా మేము విన్నవిస్తా ఉన్నాం. గృహజ్యోతి, అదేవిధంగా మరి గృహలక్ష్మి పథకం, రుణమాఫీ కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో పెట్టిన విధంగా 2 లక్షల రూపాయల రుణమాఫీని మేము చేస్తామని చెప్పి మరి 2 లక్షల రుణమాఫీని చేయడం జరిగింది. 2 లక్షల లోపల సాంకేతికంగా ఏ రకమైనటువంటి ఇబ్బందులు లేకుండా అర్హులైన పేదవారు ఎవరైనా రైతు ఉంటే మరి రైతుల వారందరూ కూడా అధికారుల దగ్గర దరఖాస్తు చేయమని మా ముఖ్యమంత్రి గారు చెప్పారు. మీరు అటువంటి ఎవరైనా ఉంటే ఎంతమంది ఉన్నారు, ఆ నిబంధనలకు లోబడి ఎంతమంది రైతులు అర్హత ఉండి కూడా వాళ్ళకు లోన్ రాలేదు, వాళ్ళందరి పేర్లు మీ దగ్గర ఏమైనా ఉంటే ఒకసారి అధికారుల దృష్టికి తీసుకెళ్లాలి తప్ప ఈ మహాత్మా గాంధీ దగ్గర కాగితం ఇచ్చుడు కాదని ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ.
మీరు ఇప్పుడు ప్రతిపక్షాల హోదాను మరిచి మీరే అధికారంలో ఉన్నారటువంటి ఈ భ్రమను ఈ రోజు మిమ్మల్ని చూస్తే అర్థమవుతా ఉంది. ఇంకా మీరు అధికారాన్ని కోల్పోయినట్టుగా భావించట్లేదని అనిపిస్తా ఉంది. ఎందుకంటే గత 10 సంవత్సరాలుగా ఏ ఒక్క పేదవానికి ఒక రేషన్ కార్డు ఇవ్వని మీరు ఈ రోజు మేము ఇచ్చినటువంటి పథకాల గురించి అవహేళనగా చేస్తూ మా యొక్క ముఖ్యమంత్రి గారిని 420 హామీలు అనడాన్ని మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. దయచేసి నిన్నటి రోజున మాట్లాడినటువంటి ఈ యొక్క స్థానిక నాయకత్వానికి మేము ఒకటే చెప్తా ఉన్నాం. మీరు మాట్లాడినటువంటి మీ ఇళ్లలో ఉన్నటువంటి మీ కుటుంబ సభ్యులను, మీ అమ్మనో మీ అక్కనో మీ చెల్లెనో అడగండి, మీ ఇళ్లలో గృహజ్యోతి వస్తుంది నిజమా కాదా? మీ యొక్క ఆడబిడ్డలు ఉచిత బస్సులో ప్రయాణం చేస్తుంది నిజం కాదా? అదేవిధంగా ఈ యొక్క ఇందిరమ్మ పథకంలో ఇందిరమ్మ ఇళ్లకు వందలకు వందల సంఖ్యలో ఈ రోజు మేము నిన్న నిర్వహించినటువంటి 26వ తారీఖు నాడు నిర్వహించిన గ్రామ సభలలో వందలకు వందల కొద్ది అప్లికేషన్లు వస్తే దాన్ని జీర్ణించుకోలేక ఎక్కడ ఈ పేదవారికి ఇల్లు దక్కుతాయనే మీ యొక్క కుయుక్తులతో పాటు ఇక్కడ దీన్ని విచ్ఛిన్నం చేయాలనే కుట్రలో భాగంగా స్థానిక నాయకత్వం మాట్లాడడం సిగ్గుచేటు. అదేవిధంగా గ్రామాలలో మీరు గతంలో రేషన్ కార్డులు ఇచ్చి ఉంటే ఈ రోజు వాళ్ళ కుటుంబ సభ్యులు ఇళ్లకు అప్లికేషన్లు తీసుకునేవారు. అదేవిధంగా మీ యొక్క ముఖ్యమంత్రి గారు ప్రతిపక్ష హోదాను మర్చి ఫామ్ హౌస్ కే పరిమితమై మా ముఖ్యమంత్రి గారు అసెంబ్లీలో చెప్పడం జరిగింది, రావయ్యా నువ్వు రా, వచ్చి నీ సమస్యలన్నీ చెప్పమని అడిగితే ఏ ఒక్క రోజు కూడా ఒక ప్రతిపక్ష నాయకుని హోదాలో కనీసం అసెంబ్లీ గేటు దాటని మీ నాయకుని గురించి మీరు ఈ రోజు ఇక్కడ చందుర్తి మండల కేంద్రంలో మాట్లాడడం కరెక్ట్ కాదని చెబుతూ, రానున్న రోజుల్లో ప్రజలందరికీ కూడా అందుబాటులో ప్రతి పథకాన్ని తీసుకువచ్చే విధంగా 6 గ్యారంటీల్లో సుమారుగా ఇప్పటికే 4 గ్యారంటీలు ప్రతి ప్రజల దరికి చేరినాయి. ఇంకో 2 పథకాలను కూడా ఖచ్చితంగా రానున్న రోజుల్లో మాకు వచ్చిందే 5 సంవత్సరాల పదవి కాలంలో గతం గడిచింది 13 మాసాలే. ఈ 13 మాసాలలోనే మేము ఒక 6 గ్యారంటీలలో 4 ఇప్పటికే ఇవ్వడం జరిగింది.
పచ్చగమనంలోకంతా పచ్చగా కనబడ్డట్టు టీఆర్ఎస్ పార్టీలకు మొత్తం పచ్చగా కనబడుతుంది. ఎందుకంటే మేము ఇచ్చిన పథకాలను ఓర్వలేక, వీటిని చూసి ఓర్వలేక గాంధీ గారికి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. టీఆర్ఎస్ నాయకులారా ఖబర్దార్, మేము చెప్పేది మంచిగా వినండి. ఎందుకంటే మేము రుణమాఫీ చేసినాము, కనబడతలేదా మీ కళ్ళకు? ఒకేసారి ఒకే దాపా రుణమాఫీ చేయడం జరిగింది. అదేవిధంగా మహిళలకు 500కే సిలిండరు ఇవ్వడం జరుగుతుంది. మీరు చూస్తలేరా? మీరు కూడా మీ అకౌంట్ నెంబర్లు మీ అకౌంట్ తీసుకొని పోయి బ్యాంకులలో చూసుకోరు మీరు. ఇంకోటి, అదేవిధంగా కరెంటు బిల్లు ఒక్కసారి మీ ఇంటికాడ మీకు తెలియదు కావచ్చు, మీ అమ్మను నాన్నను మీరు అడగండి, మనకు కరెంటు బిల్లు మాఫీ వస్తుందా వస్తలేదని ఒకసారి కనుక్కోండి.